అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను మంచిగున్నా. మీరు కూడా బాగుండాలని ఆ బొజ్జగణపయ్యనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేంటి నిమజ్జనం అయిపోయింది కదా అనుకుంటున్నారా? మరి ఈ వీడియో 28th August రోజు. మీకు తెలుసు కదా నేను డైలీ వీడియోస్ పెట్టట్లేదని. ఎందుకు పెట్టట్లేదు కూడా మీకు తెలుసు. చూసే వాళ్ళు ఉంటే పెట్టొచ్చు. ఇక సర్లే కానీ అసలు మ్యాటర్ ఏంటంటే 27th వినాయకుడిని పెడితే 28th అయితే మేము వినాయకుడి దగ్గర పూజకు సంబంధించి ప్రసాదం అయితే చేసుకున్నాను నేను. ఇక ఆ రోజైతే పాపకి హాలిడే. సో నేను 5:30కి 5కి అలా లేచాను. ఇంకా లేచి బ్రష్ చేసుకొని ఊడ్చుకుంటూ అయితే ఇక్కడ కొంచెం చిన్న వీడియో క్లిప్ తీశాను. ఎందుకు అంటే వర్షం వస్తుంది లైట్గా. ఆహా, వినాయకుడి నిమజ్జనం అయిపోయింది కదా, ఇప్పుడు ఈ వీడియో చూస్తుంటే మళ్ళీ వినాయకుడు వచ్చినట్టు అనిపిస్తుంది. ఇక్కడైతే గ్యాస్ కింద ముగ్గు వేసుకున్నాను. ఇక్కడ నేను పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటివరకు ఎప్పుడు గ్యాస్ కింద ముగ్గు వేయలేదు. ఆ బొజ్జగణపయ్య దయ వల్ల ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తాను. అంటే 27th August రోజే నేను గ్యాస్ మొత్తం శుభ్రంగా కడుక్కొని పసుపు కుంకుమతో అలంకరించుకొని కింద ముగ్గు అయితే వేశాను. అయితే ఈ రోజు ఈ వీడియోలో మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నా. అదేంటంటే నెల సరుకులు ఎలా తెచ్చుకోవాలి, ఎలా వాడుకోవాలి, ఇందులోనే కూరగాయల గురించి కూడా చెప్తాను. నేను మీకు చెప్పే అంతటి దాన్ని కాకపోవచ్చు. ఈ వీడియో ఎవరైనా పెద్దవాళ్ళు చూస్తూ ఉండొచ్చు, అంటే నాతోటి అమ్మ ఇంకా పెద్దమ్మ వాళ్ళు చూస్తూ ఉండొచ్చు కదా, వాళ్ళకి చెప్పేంత దాన్ని కాదు. కాకపోతే నేను 8 ఇయర్స్ నాది ఇప్పుడు వైవాహిక జీవితంలో నేనేం నేర్చుకున్నా, నాకు ఏం అనుభవం అయింది అనే విషయాల గురించి మీతో మాట్లాడతాను. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎక్స్క్యూజ్ చేయండి. ఇంకా నేను చాలా వీడియోస్లో విన్నాను, సరుకులు అయిపోయినాయి అనొద్దంట, నిండుకున్నాయి అనాలంట. నాది షుగర్, టీ పొడి, ఇంకా ఇలాంటి అంటే గ్రాసరీస్ ఉంటాయి కదా, అలాంటి స్పైసెస్ ఇవన్నీ నిండుకున్నవి. అందువల్ల మా వారితో నైవేద్యం కోసమని కొన్ని తెప్పించుకున్నాను. వాటిని ఇక్కడ నేనైతే తెల్లారుజామునే ఒకవైపు నీళ్ళు కాగబెట్టుకుంటూ ఇలా అయితే నేను వాటిని బాక్స్లో వేసేసుకుంటున్నా. అందుకేనేమో ఈ వీడియో వెనకబడిపోయింది. అందువల్ల ఇక్కడ నేను సరుకుల గురించి కూడా చెప్దాము అని చెప్పేసి అయితే అనుకున్నాను. నెల సరుకులు అంటే ఖచ్చితంగా ఆ నెలలో మనం ఏం చేస్తాము, వినాయక చవితి వస్తుంది, ఇంకా దసరా వస్తుంది, దీపావళి వస్తుంది. నేను ఈ సరుకులని వినాయక చవితిలో తెప్పించుకున్నాను కాబట్టి నాకు ముఖ్యమైనవి ఈ నెలలో అవసరపడేటి అంటే ఈ 2-3 వారాల్లో కావాల్సినవి మాత్రమే తెప్పించుకున్నాను. వాటిని నేను ఎలా వాడుకుంటాను, కూరగాయలు అయితే వాటిని ఎలా వాడుకుంటాను, మేము తినని వాటిని తెప్పించుకోము. మా వారు, నేను, మా పాప, మా బాబు అవి తినేవే, అంటే మేము ముగ్గురం నలుగురం తినేవే తెప్పించుకుంటాను. ఇంకా కొంతమంది ఉంటారు, వాళ్ళు అంటే ఇంట్లో అవసరం ఉన్న అవసరం లేకపోయినా అన్నీ వేయించుకుంటారనమాట. ఏముందిలే మళ్ళీ మళ్ళీ ఎవరు తీసుకొస్తారు అని కొంతమంది అట్లా వదిలేస్తారనమాట. అలాంటి వాళ్ళని తప్పు పట్టట్లేదు. నా వరకు నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయితే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఈ వీడియో ఏంటంటే నేను బొజ్జగణపయ్యకి నైవేద్యం ఎలా చేశాను, మేము పీటల మీద కూర్చున్నది అంటే ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. ఇందులో ఫొటోస్ అయితే యాడ్ చేస్తాను. వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు అక్కడ. మేము పూజలో కూర్చొని మేము వీడియో తీసుకుంటే బాగుంటుంది కదా, అయ్యగారికి కోపం వస్తుంది, ఆ బొజ్జ గణేశుడికి కోపం వస్తుంది. ఒక రకంగా నేను చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అబ్బా ఎప్పుడు కానీ నైవేద్యం అంటే నాకు పాయసము అది సేమియా చేసిందే తెలుసు. ఈ పులిహోర కానీ ఇంత తెల్లవారుజామున లేచి పాలు పొంగించడము ఇవన్నీ నాకు తెలియదబ్బా. ఎందుకు అంటే నేను ప్రసాదము అమ్మ అత్తమ్మ వాళ్ళు చేస్తే పీట మీద కూర్చునేది ఎప్పుడైనా. ఈసారి మాత్రం నేను నా పిల్లలతో సహా మా వారితో సహా నేను తెల్లవారుజామున లేచి ఈ పులిహోర ఇంకా పాయసము చేసుకున్నాను. మరి 10 లోపే వెళ్ళాలంట అంటే మండపం దగ్గరికి. ఇంకా మా వారైతే ఇప్పుడే పాల ప్యాకెట్ తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా తనకి బెల్లం తురుమ్మని ఇచ్చాను. పిల్లలిద్దరు ఆడ కూర్చున్నారు. ఇంకా ఇంట్లో లేచి ఆడవాళ్ళు చేయంది అసలు పని అనేది పూర్తవ్వదు, కంప్లీట్ కాదు. సో రెండు ఒకటే, మనకి ఇష్టమున్నా కష్టమున్నా ఎలా ఉన్నా లేవాల్సిందే. నేను తల తుడుచుకుంటున్నాను. అయితే పాలు అప్పుడు పొంగలేదు. నేను మా వారి దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి పాలు పొంగిపోయినాయి. నేను అనుకున్నాను మనసులో పాలు ఇప్పుడు పొంగవులే, పొంగినా కూడా నేను చూస్తానేమో పొంగేటివి, గ్యాస్ ఆఫ్ చేస్తానేమో అనుకున్నా. కానీ అనుకోకుండా ఇలా పొంగుతూనే మంచిదంట. ఇంకా నెల సరుకుల విషయానికి వస్తే నేను చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, నేను నెల సరుకులు అంటే మినప్పప్పు, బొబ్బరిపప్పు, బాస్మతి రైస్, అందులోకి స్పైసెస్, ఇంకా మేము తినే కూరగాయలు వచ్చేసి అయితే టమాటో, బంగాళదుంప, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, క్యారెట్, సొరకాయ, బీరకాయ, బెండకాయ, గోరుచిక్కుడు ఇవి ముఖ్యంగా తింటాము. మిగతా వంకాయలు, దోసకాయలు ఇవి అయితే ఏం తినము. ఎందుకంటే మా వారు ఒక్కరి శాలరీతో అయితే నేను అన్ని తెప్పించుకోను, నాకు ఇష్టం ఉండదు కూడా. అప్పటికప్పుడు ఒక వారం ముందు తెప్పించుకుంటాను. ఇక Sunday compulsory chicken, mutton, fish, రొయ్యలు, ఎగ్స్ ఏదో ఒకటి అవుతుంది. ఇంకా ఎగ్స్ అయితే నేను సండే తెప్పించుకుంటాను. సండే చికెన్తో పాటు Monday to Friday, sorry, Monday to Saturday compulsory egg fry కానీ ఎగ్ కర్రీ కానీ చేసేస్తాను. ఇక టమాటో ప్రతి దాంట్లో వేస్తాము. టమాటో పప్పు, టమాటో సొరకాయ, బీరకాయ మాత్రం వేయను బీరకాయలో. ఇంకా పచ్చిమిర్చి కూడా అన్నిట్లో వేస్తాము, ఆనియన్స్ కూడా అన్నిట్లో వేస్తాము. ఇంకా గోరు చిక్కుడు కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి మరి సరిగ్గా ఉడకదనమాట. అందువల్ల తెచ్చిన 2 డేస్కి 3 డేస్కి వండేస్తాను. టమాటా ఆగుతుంది కాకపోతే నేను టమాటా పప్పు చేస్తాను. ఇంకా తెచ్చుకోగానే వండుకునే కూరగాయలు బీరకాయ, గోరుచిక్కుడు ఇవి వండుతాను ముఖ్యంగా. తర్వాత వచ్చేసి టమాటా పప్పు చేసుకుంటాను. తర్వాత ఎగ్ ఫ్రై చేసుకుంటాను.
నేను బాగా గమనించాను, ఎగ్ ఫ్రై ఫ్రైడే సాటర్డే అవుతుంది.
మరి ఇవన్నీ కూరగాయలు అయిపోవాలి కదా, కూరగాయలు అయిపోతేనే కానీ నాకు ఎగ్ వండాలనిపించదు, లేకపోతే పిల్లలకు ఉడకబెట్టి పెడతాను. ఒక్కొక్కసారి ఇంట్లో పూజ చేసుకున్నా కూడా ఎగ్ ముట్టుకునే పరిస్థితి వస్తుంది. ఇంకా సరుకులు అంటే మినపప్పు, బొబ్బరిపప్పు ఇవి ఉంటాయి కదా. మినపప్పు అయితే దోశలకు, ఇడ్లీకి అయితే తీసుకుంటాను. నేను బొబ్బరిపప్పు కూడా ఈ 2-3 మంత్సే యూజ్ చేస్తున్నాను. పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటివరకు అయితే ఎప్పుడు యూజ్ చేయలేదు.
ఇంకా బయట తిండి అయితే కంప్లీట్గా మానేద్దాం అనుకుంటున్నా. ఇంట్లోనే గారెలు చేసుకొని తింటున్నాము సాయంత్రం పూట. నేను 2 వీక్స్కి ఒకసారి, 3 వీక్స్కి ఒకసారి తెప్పించుకుంటాను. నెల సరుకులు అనే కన్నా 3 వీక్స్ సరుకులు అని చెప్పడం మంచిదేమో. ఇంకా బట్టల సబ్బులు, విమ్, రిన్, సర్ఫ్ నాకు ఒక 2-3 వారాలకైతే వస్తాయి సరుకులు తెప్పించుకుంటే. మళ్ళీ నాలుగో వారం మంత్ అంటే మంత్ ఎండింగ్లో తెప్పించుకుంటాను.
ఇంకా కూరగాయలు కూడా ఒక 1 వీక్ పైనే వస్తాయి నాకు.
కంపల్సరీ ఒకరోజు పులిహోర చేస్తా, ఒకరోజు టమాటా పప్పు, ఒకరోజు బీరకాయ గోరుచిక్కుడు, ఒక్కొక్క రోజు బెండకాయ చారు అలాగే చేస్తాను. టమాటా చారు చేస్తాను. బెండకాయ లేకపోతే టమాటా చారు చేస్తాను, టమాటా చారు చేయలేకపోతే బెండకాయ చారు చేస్తాను. నేను ఇవి ఎప్పుడు చేసినా కూడా పాప స్కూల్కి వెళ్ళే లోపు నాకు ఇంటి పని, వంట పని మొత్తం అయిపోవాలి. ఒక బట్టలు ఉతకడం మాత్రమే ఉండాలి. యూకేజీలో ఉన్నప్పుడు అది అంటే లాస్ట్ ఇయర్ అది వెళ్ళేసరికి బట్టలు కూడా ఒకసారి ఉతికి జాడిచ్చేది. మరి అప్పుడు పావుతక్కువ 4ంటికి లేచేది. ఇప్పుడు 4 నుంచి 4:30 మధ్యలో లేస్తున్నా. ఇంకా నాకు ప్లస్ పాయింట్ ఏంటంటే నేను యూట్యూబ్ డైలీ వీడియోస్ పెడితే మాత్రం ఇంకా నాకు స్ట్రగుల్ ఎక్కువ ఉండేది అనుకుంటా. ఎర్లీ మార్నింగ్ లేచి ముందుగా యూట్యూబ్లో వీడియో ఎడిటింగ్ చేసుకొని తర్వాత ఇంటి పని స్టార్ట్ చేస్తాను. ఒక్కోసారి ఇంటి పని చేస్తూనే యూట్యూబ్ సంబంధించిన వీడియో ఎడిటింగ్ చేసుకునేదాన్ని. ఇప్పుడు డైలీ వీడియోస్ తీస్తున్నా కానీ షార్ట్స్లో అప్లోడ్ చేస్తున్నా. Short video 15 minutes 20 minutes time పడుతుంది. వాయిస్ ఓవర్ ఒక 1.5 2 minutes పడుతుంది. అదనమాట మ్యాటర్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇక్కడైతే మేము నైవేద్యం ప్యాక్ చేస్తున్నాము. ఇంకా నెల సరుకులు, కిరాణా సరుకులు అంటే మీకు అన్నీ తెలుసు కదా, మీరేమేమి తింటారు అవన్నమాట. మేము తినేటివి మేము చెప్పుకున్నాను నేను. ఇంకా షుగర్ అయితే 15 డేస్కి ఒకసారి, 20 డేస్కి ఒకసారి తెప్పించుకుంటా. టీ పొడి, షుగర్ ఒకసారి తెప్పించుకుంటా. నేను ఇంతవరకు కిరాణా సరుకులు అన్నీ ఒక్కసారి వేయించుకున్నది లేదు. ఒక 2 వీక్స్కి ఒకసారి, 3 వీక్స్కి ఒకసారి అలా అనమాట. ఒక్కోసారి 1 వీక్ ఒకసారి కూడా అవుతాయి నాకు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, కందిపప్పు అనుకోండి ఒక హాఫ్ కేజీ తెప్పించుకుంటా, శనగపప్పు ఒక హాఫ్ కేజీ, మినప్పప్పు ఇంకా బొబ్బరి పప్పు కూడా హాఫ్ కేజీ తెప్పించుకుంటా. అర కేజీ కందిపప్పు ఏం సరిపోద్ది అనుకుంటారేమో, మేము నలుగురం కదా, పిల్లలిద్దరు చిన్న వాళ్ళే, ఒక్కొక్క ముద్ద తింటారు. అర కేజీ తెప్పించుకొని నేను 3 వారాలు యూజ్ చేసుకుంటాను.
శనగపప్పు ఎందుకు తెప్పించుకుంటానంటే అస్సలు కూరగాయలు లేనప్పుడు ఒకటో రెండో టమాటా ఉండి ఒక ఉల్లిగడ్డ ఉందనుకోండి, శనగపప్పు కూర వండేస్తాను. ఇక మినప్పప్పు, బొబ్బరిపప్పు మీకు చెప్పిన కదా, మినప్పప్పు అంటే అట్టు ఇంకా ఇడ్లీ అనమాట. ఇక గారెలు బొబ్బరిపప్పు. ఇంకా ఎక్కువ తక్కువ తెచ్చుకున్నా కూడా మా ఇంట్లో ఏంటో కానీ బొద్దింకలు, తెల్ల పురుగులు అనేవి పట్టేస్తుంటాయి. మనం తినకుండా వాటికే పెట్టుడు అవుతుంది, పారబోసుడు అవుతుంది. మా ఆయన చూస్తే మాత్రం మామూలుగా ఉండదు. అందువల్లే తను అంటాడనమాట, ఏది కావాలో అదే తెప్పించుకో, అర్జెంట్ అయినా తెప్పించుకో అని చెప్పేసి అంటాడు. ఇంకా ఫైనల్లీ మా బొజ్జగణపయ్య దగ్గరికి వచ్చేసాము. ఇది DCM transport. నేను షార్ట్స్లో కూడా అప్లోడ్ చేశాను వినాయక చవితి రోజు. ఇక ఎంతైనా షార్ట్స్లో అప్లోడ్ చేసిన దానికంటే లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తేనే మీకు అర్థమవుతుంది, వివరంగా ఉంటుంది. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే ఈ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ మునిగిపోయింది. అందువల్ల అంటే ఈ ట్రాన్స్పోర్ట్ DCM అడ్డా వాళ్ళు మొక్కుకున్నారు అనుకుంటా పెట్టుకుంటామని. ఈ చిన్న రేకుల షెడ్లోనే పెట్టుకుంటారు వీళ్ళే అనమాట ట్రాన్స్పోర్ట్ అడ్డా వాళ్ళు. పాయసం ఇంకా పులిహోర చేశాను, కొబ్బరికాయ కొట్టేసాము. తర్వాత
ఉండ్రాల్లాగా పాలకోవా తీసుకొచ్చాము, బనానా, యాపిల్స్ తీసుకొచ్చాము. ఇక ఇలా ఉంటుందబ్బా నా నెల సరుకుల విషయానికి వస్తే. నేనైతే నెల నెలకైతే తెప్పించుకోను. ఒకసారి వారం అయితే, ఒకసారి 2 వారాలు అయితే, ఒకసారి 3 వారాలు అవుతుంది. ఏది కావాలో అది తెప్పించుకుంటే ఈ నెలలో, సారీ ఈ వారంలో, ఈ 2 వారాల్లో మేము ఏం తినదలుచుకున్నామో అదే అనమాట. ఇంకా ఒకవేళ గారెలు తినబుద్ధి కాకపోతే పునుగుల పిండి అంటే మైదా పిండి తెప్పించుకుంటాము. ఇడ్లీ తినబుద్ధి కాకపోతే ఇక ఏం తింటాంలే అనుకుంటే ఇక ఇడ్లీ పిండి అంటే ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా తెప్పించుకోను, మినపప్పు కూడా తెప్పించుకోను. ఇక ఒక్కోసారి అన్నం తినబుద్ధి కాదు కదా, అలాంటప్పుడు egg fried rice, tomato rice ఇలాంటివి ఉంటాయి కదా, అందువల్ల బాస్మతి రైస్ తెప్పించుకుంటాను. ఇక మనం చేసే పొదుపు అనేది ముఖ్యంగా ఆడవాళ్ళు భర్తకు కలిసి రావాలి కానీ మనకైతే ఇలాంటి విషయంలో కలిసి రాదు. ఎందుకు అంటే కిరాణా సరుకులు పొదుపు చేస్తే అది వాళ్ళకు ప్రశంసిస్తారు మనల్ని. అదొకటే నాకు ప్లస్ పాయింట్. అసలు దీని క్రింది వీడియోకి రీచ్ అవ్వలేదు, అంటే దీని క్రింద లైక్స్ తక్కువ ఉండడం వల్ల రీచ్ అవ్వలేదు. చాలా బాగా ప్రిపేర్ అయ్యి మాట్లాడా, అసలు నా ఓన్ ఎక్స్పీరియన్స్ అనమాట. నేను ఎన్ని డబ్బులు దాచుకున్నాను, ఎలా దాచుకున్నాను, అసలు ఎలా దాచుకోవాలి, మనకి ఇచ్చేవాళ్ళు ఎవరు లేకపోతే, హస్బెండ్ కానీ లేకపోతే ఎవరు అంటే ఇచ్చే సిచ్యువేషన్లో లేకపోతే మనకి ఇచ్చే వాళ్ళు ఎవరు ఉంటారు, అమ్మ, అమ్మమ్మ, పిన్ని, ఇంకా మన మామయ్యలో తాతయ్యలు వాళ్ళు ఇస్తారు. అవి దాచుకున్న డబ్బులు కూడా మనము ఖర్చు పెట్టేసాం అనుకోండి, అసలు మనకి ఏం మిగులుతాయి చెప్పండి. దానికి సంబంధించి మాట్లాడాను నేను. కొంచెం చూడండి అబ్బా, అది ఎవరైనా ఆ వీడియో చూడకపోతే ఈ వీడియోలో తెలుసుకుంటారని ఈ వీడియోలో కొంచెం చెప్పాను దాని గురించి. ఇంకా అక్కడ పూజ కంప్లీట్ అయింది, నైవేద్యం పంచిపెట్టాము, మేము కూడా తినేసాము. చుట్టుపక్కల వాతావరణం చూస్తున్నాను నేను, మళ్ళీ ఎప్పుడు వస్తాను ఏంటోనని. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, నేను నెల సరుకులు నెల నెలకైతే తెప్పించుకోను, వారానికి 2 వారాలకి 3 వారాలకి అలా తెప్పించుకుంటాను.
వీడియో నచ్చిందా please like, share, comment and subscribe అబ్బా. Thanks for watching. Bye, take care, thank you.